మే పద్నాలుగున గురువు వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వెళ్తున్నాడు. అయితే అష్టమ స్థానంలో గురు సంచారం అనేది వృశ్చిక రాశి వారికి జరగబోతుంది. అయితే ఈ అష్టమ స్థాన సంచారం గురువు వలన వృశ్చిక రాశి వారికి ఏదో ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, ఏదేదో జరిగిపోతుంది అనుకుంటున్నారు. ఖచ్చితంగా కాదు. అష్టమ స్థాన సంచార గురువు వలన ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది, భయపడక్కర్లేదు. అయితే గురువు సంవత్సరం పాటు మిథున రాశిలోనే ఉండడం అంటే మీకు అష్టమ స్థానంలో ఉండడం వలన కొన్ని విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్ప కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మిగతా వచ్చే ఇబ్బందులన్నింటినీ కూడా చాలా వరకు తప్పించుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మనం వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు, ముఖ్యంగా గురు మహదశ, గురువు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, జాతకంలో గురుబలం లేని వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవడంతో పాటు ఎలాంటి రెమెడీస్ పాటిస్తే ఆ ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అనే విషయాలను కూడా తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహ మార్పు అనేది మే పద్నాలుగున జరగబోతుంది. సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మార్చే మారే గురువు మీకు ఇప్పుడు ఏడో స్థానం నుంచి ఎనిమిదో స్థానంలోకి మారబోతున్నాడు. అయితే ఏడో స్థానంలో గురువు చాలా అనుకూలంగా ఉంటాడు. అయితే మొన్నటి వరకు కూడా మీకు అర్ధాష్టమ శని ఉంది, అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది అనుకుంటే అష్టమ గురువు వచ్చింది. అష్టమ గురువు వల్ల వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు వచ్చేస్తాయని చాలామంది అనుకుంటున్నారు. ఖచ్చితంగా కాదు. అష్టమ గురువు వల్ల వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు వచ్చే అవకాశమే లేదు. చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి మాత్రమే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎవరు అనేది వీడియోలో చివరికి వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. అయితే ఈ గురువు మార్పు వల్ల వృశ్చిక రాశి వాళ్ళు ఎవరు ప్లాన్ చేసుకోవాలంటే ముఖ్యంగా గురు మహాదశ జరుగుతున్న వాళ్ళు, గురువు అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దశ మన జీవితంలో జరిగే ప్రతిరోజు ప్రతి గంట కూడా దశ అంతర్దశలే డిసైడ్ చేస్తాయి. అది ఎంతవరకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు, మిగతా ట్వంటీ పర్సెంట్ మాత్రమే మిగతా గ్రహాలన్నీ డిసైడ్ చేస్తాయి. కాబట్టి గురుగ్రహం అనేది చాలా శుభగ్రహం. చాలా వరకు గురుగ్రహం నెగిటివ్ ఫలితాలు ఇస్తాననేది అబద్ధం. ఎక్కడైనా సరే గురువు కంబస్ట్ అయిపోవడం, రాహువుతో కలవడం, కేతువుతో కలవడం, మీ వ్యక్తిగత జాతకాల్లో గురువు నీచపడడం వల్ల తప్ప మిగతా టైంలో గురువు చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. గురువు దశలో కానీ గురువు అంతర్దశలో కానీ సరైన ఫలితాలు రావట్లేదంటే మీకు నిడక నిలకడలేదని, మీరు పిచ్చి పిచ్చి మాటలు చెప్పుకుంటూ ఒక నమ్మకం లేకుండా మీరు ఏదేదో ఊహించుకుంటూ ఎవరిని కూడా ఆలోచించకుండా పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ వెళ్తున్నారని, అంటే మీరు స్థిరం లేని వ్యక్తి అయ్యి ఈ ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళే వాళ్ళకి మాత్రమే గురు ప్రభావం నెగిటివ్గా ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా గురు ప్రభావం అనేది పాజిటివ్గానే ఉంటుంది. అష్టమంలోకి వృశ్చిక రాశి వారికి గురువు రావడం వలన ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎవరైతే ఎప్పుడు కూడా మనం ఆస్ట్రాలజీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా సాధించాలి, డ్రీమర్స్కి మాత్రమే ఆస్ట్రాలజీ పనిచేస్తుంది. ఏదైనా సాధించాలి, ఎక్కడికైనా మనం ఒక స్థాయికి వెళ్ళాలి, జీవితంలో ఒక అద్భుతమైన విజయాలు సాధించాలి, ఇలా ఎవరు అనుకుంటారో వాళ్ళకు మాత్రమే ఆస్ట్రాలజీ పనికొస్తుంది. అష్టమంలో గురువు రావడం వలన మీకు ఏదైనా జాబ్ పోయినా, లేకపోతే అనుకోకుండా ఇష్టం లేని వ్యక్తిని వివాహం చేసుకోవడము, లేకపోతే మనకు నచ్చనిది ఏదో జరుగుతుంది. కానీ లైఫ్లో ఎప్పుడైనా సరే నచ్చంది జరిగినప్పుడు కొన్న వాళ్ళకి అంటే భగవంతుడే రాస్తాడు కాబట్టి ఆ నచ్చని దాన్ని పట్టుకుని నచ్చని జీవితంలోకి వెళ్ళినప్పటికీ కూడా కొద్ది రోజుల్లో ఆ మార్పు అనేది ఖచ్చితంగా మంచి ఫలితాలు తెస్తుంది. అష్టమంలో గురువు ఉండడం వలన వృశ్చిక రాశి వాళ్ళు అలాంటి మార్పుని చూడబోతున్నారు. ఇప్పుడు వచ్చే మార్పు, ఇప్పుడు వచ్చే డౌన్ఫాల్ రాబోయే జీవితంలో వంద రెట్లు అద్భుతానికి ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగం పోయింది, వేరే చోటకు వెళ్ళిపోయాం, అనుకోకుండా వివాహం చేసుకున్నాం, ఇక ఇప్పుడు సరిగ్గా లేము, లేకపోతే అనుకున్నది జరగలేదు, ఏదో మిస్ అయిపోయింది, ఎమోషనల్గా డ్యామేజ్ అయిపోయాం, ఇవన్నీ కూడా మన మంచిగా అనుకోండి. కొద్ది రోజుల్లోనే మీరు చాలా వరకు మంచి ఫలితాలని పొందబోతున్నారు. గురువు బాధ పెట్టిన రాబోయే రోజుల్లో చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు, భయపడొద్దు. అయితే ఏ విషయాల్లో వృశ్చిక రాశి వాళ్ళు డ్యామేజ్ అవుతారంటే అష్టమ స్థానం కాబట్టి మీరు దేన్నైతే పట్టుకు వేలాడుతున్నారో, ఇది లేకపోతే నేను బతకలేను అనుకుంటున్నారో, అది ఏదైనా కావచ్చు, ఇది లేకపోతే నా పరిస్థితులు తలకిందులు అయిపోతాయి అనుకుంటున్నారో, అలాంటి విషయాల్లో అనుకోని మార్పులు గురువు తేబోతున్నాడు. ఆ మార్పుల వల్ల మీరు కొంతకాలం టెంపరీగా ఇబ్బందులు పడినా సరే ఎప్పుడు కూడా గురువు పెట్టే బాధలు ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద కూర్చోబెట్టే ఇబ్బంది పెడతాడు తప్ప ఎండలో తిప్పేసి శనిలాగా రోడ్డు మీదకి తీసుకురాడు. గుర్తుపెట్టుకోండి. బాధ పెట్టినా మీకు మీరు అనమాట, గతంలో నేను ఎలా ఉన్నాను, నా ఆత్మాభిమానం ఎలా ఉంది, మీరు మీరు ఊహించేసుకుని మీరు మీరు ఏదో ఫీ ఇన్ఫీరియారిటీగా ఫీల్ అయిపోయి నలుగురు నన్నేమనుకుంటున్నారో, నన్ను చులకనగా చూస్తున్నారేమో, గతంలో నేను డబ్బులు ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టేసేవాడిని, కారులో తిరిగేవాడిని, ఇప్పుడు నేను నేల మీద నడుస్తున్నాను, నన్ను ఏమనుకుంటున్నారో నన్ను ఏమనుకుంటున్నారో అని గురువు మార్పు వల్ల వచ్చే నెగిటివ్ అనేది మీ మనసులో ఉంటుంది, మీ మైండ్లో ఉంటుంది తప్ప గురువు ఖచ్చితంగా మీకు మిమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టడు. ఇప్పుడు జరిగే డౌన్ అయినా కానివ్వండి, ఇప్పుడు జరిగే మార్పు అయినా కానివ్వండి, రాబోయే రోజుల్లో తప్పకుండా మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉన్న గురువు పన్నెండో స్థానాన్ని, రెండో స్థానాన్ని, నాలుగో స్థానాన్ని చూస్తున్నాడు. ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే గురువు రాహువుని చూస్తున్నాడు. గురువు రాహువుని చూడడం వలన అన్ని రాసుల వారితో పాటు వృశ్చిక రాశి వాళ్ళకు కూడా రాహు ఎప్పుడైనా సరే కొంతవరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే రాహుని కుంభరాశిలో రాహు ఉండడం, గురువు చూడడం వల్ల ఖచ్చితంగా రాహు వల్ల కూడా కొంతవరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పన్నెండో స్థానానికి సంబంధించి ఏదైనా సరే డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, లేకపోతే ఏదైనా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, ఇదంతా అయిపోతే మనం ఏమైపోతాం, ఇలా ఏం భయపడొద్దు. మీరు ఏదైతే నమ్ముతున్నారో, ఏదైతే కలకంటున్నారో దానికోసం ప్రయత్నించండి. స్ట్రగుల్ అవుతారు, కష్టపడతారు, శ్రమ ఎక్కువ అవుతుంది, కానీ అది సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రకంగానూ డెసిషన్లు తీసుకునే వాళ్ళు, ఏ రకంగానూ ముందుకు వెళ్ళలేని వాళ్ళు కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఈ సంవత్సరం డెసిషన్లు తీసుకుంటారు, ముందుకు వెళ్తారు, తామేంటో నిరూపించే అవకాశం కూడా ముఖ్యంగా గురు మహాదశ, గురు అంతర్దశ జరిగే వాళ్ళకి, మిగతా వాళ్ళకు కూడా ఆ డెసిషన్లు తీసుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. రాహువు గురువు అనుకూలత వల్ల అనుకోని విజయాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. ఇక రెండో స్థానంలో guruvu guruvu రెండో స్థానాన్ని చూడడం వలన కుటుంబ జీవితంలో కూడా మంచి మార్పులు వస్తాయి. సేవింగ్ మనీ, మనం దాచుకున్న మనీతో వేరే ఏదైనా స్టార్ట్ చేయడం వలన అంటే సేఫ్గా అలవాటు అయిపోయింది అనమాట. సంవత్సరం నుంచి బాగానే ఉంది, చక్కగా వెళ్ళిపోతుంది, జీతం వస్తుంది, తింటున్నాం, లేదా వ్యాపారం చేస్తున్నాం, పది రూపాయలు వస్తుంది, తింటున్నాం, పడుకుంటున్నాం కాకుండా కొంతవరకు రిస్క్ చేసే అవకాశం ఉంటుంది. రిస్క్ వల్ల కొంతవరకు నలిగే అవకాశం ఉంటుంది. అద్భుతమైన అవుట్పుట్ కూడా పొందే అవకాశం ఉంటుంది. ఇక నాలుగో స్థానాన్ని అంటే రాహు ఇంటిని కూడా గురువు చూస్తున్నాడు కాబట్టి బిజినెస్లు, ఏ బిజినెస్ చేసినా సరే, అమ్మడం కొనడం, ఏ బిజినెస్లు చేసినా సరే తప్పకుండా గురువు అనుగ్రహం వలన అద్భుతమైన ఫలితాలే పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఎవరు గురుగ్రహ మార్పు వల్ల నెగిటివ్ ఫలితాలు పొందుతారంటే వృశ్చిక రాశిలో జన్మించినప్పటికీ కూడా మీ వ్యక్తిగత జాతకంలో గురుబలం అనేది చాలా తక్కువగా ఉండడం అంటే ఏంటంటే రవి గురువులు దగ్గరగా ఉన్నప్పుడు రవి తన శక్తితో అంటే కంబస్ట్ చేసేస్తాడు అనమాట తన పక్కన ఉన్న గ్రహాన్ని. కాబట్టి అలా కంబస్ట్ అయిపోతే గురువు కనుక తన శక్తిని గురువు కోల్పోయినప్పుడు గురువు గురుబలం ఉండదన్నమాట. అలా ఉన్నవాళ్ళు ఎక్కడో వందలో పది మందే ఉంటారు. అలాగే మకర రాశిలో గురువు నీచిపడతాడు, వాళ్ళకి రాహుతో గురువు బాగా దగ్గరగా ఉంటాడు, శనితో గురువు బాగా దగ్గరగా ఉంటాడు. వ్యక్తిగత జాతకాల్లో రాహు గురువు, గురువులో రాహు కానీ, శనిలో గురువు, గురువులో శని కానీ, ఇలా శనితో కానీ రాహుతో కానీ, కేతువులో గురువు, గురువులో కేతువు కానీ ఈ దశ అంతర్దశలు జరుగుతున్న చాలా తక్కువ మంది, వందలో పది మంది ఉంటారు. వీళ్ళకి మాత్రం ఈ అష్టమ గురువు ప్రభావం అనేది నెగిటివ్గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఆలోచన నుంచి బయటకు రావడం, నెగిటివ్గా ఉండమంటే పైనుంచి పిడుగొచ్చి మీ నెత్తి మీద పడిపోదు. మీరు మీ దిక్మాల ఆలోచనలు మీ మైండ్ని మార్చుకోరు. నేను ఇక్కడే పట్టుకుని అలాడతాను, నేను బయటకు వెళ్తే ఏమైపోతానో, ఏం జరుగుతుందో మీకు మీరే ఊహించేసుకుని మార్పును అంగీకరించకుండా ఏదో బానిసల్లాగా చేసే ఉద్యోగాలు కానివ్వండి, లేకపోతే వ్యక్తుల దగ్గర కానీ అలా పడి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు బయటకు వద్దాం అనుకున్న ఏ రకంగానూ వీళ్ళే ఇష్టపడరు అనమాట. ఎవరు కాదు, ఇన్ని అవకాశాలు వచ్చినప్పటికీ వీళ్ళు వీళ్ళే దాన్ని వెనక్కి లాగేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మీరందరూ కూడా ఖచ్చితంగా ఇలాగ ఉండకూడదు, నేను మారాలనుకుంటే మాత్రం గురువు రాహువుకు సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే వాటి నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. లేక లేదంటే మాత్రం ఇంకా ఇలాగే రోజులు గడిపోయే గడిచిపోయే అవకాశం ఉంటుంది. మీరు మీలో ఏ మార్పు ఉండదు, అలాగే ఉండే అవకాశం ఉంటుంది.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.